Hello friends, Mtr Entertainmentకి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ తొక్కు పచ్చడి. ఇది ఎప్పట్లా పచ్చిమిరపకాయలతో కాకుండా ఎండుమిరపకాయలతో చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా నేను ఒక కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇది మనకి ఫ్రై అవుతున్నప్పుడే ఇప్పుడు ఇందులో పది నుంచి పదిహేను వరకు ఎండుమిరపకాయలను అయితే తీసుకుందాం. ఈ ఎండుమిరపకాయలు దోరగా వేయించుకోవాలి. ఇవి కూడాను మనం ఇవన్నీ కూడా మంచిగా మనకి ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎండుమిరపకాయలు మనకి త్వరగానే ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇప్పుడు ఇవన్నీ కూడా మనం పక్కకు తీసేసుకుని ఇప్పుడు ఇవి కూడా మనం పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకోవాలి. అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కాక ఇక్కడ నేను రెండు చిన్న సైజు టమోటాలను అయితే కట్ చేసుకుని వేసుకున్నాను. నేను రెండే తీసుకున్నాను, ఎందుకంటే చింతపండుని యాడ్ చేస్తాం కాబట్టి మనకి పచ్చళ్ళలోకి పులుపు అనేది సరిపోతుంది. ఇక్కడైతే నేను బీరకాయ తొక్కల్ని క్లీన్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇది త్వరగా మగ్గటం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకుని పది పదిహేను నిమిషాల వరకు మనం ఉడకనివ్వాలి. టమాటాలు అయితే త్వరగా మగ్గిపోతాయి, బీరకాయ తొక్కలు అనేవి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి మధ్య మధ్యలో ఇలాగా కలుపుతూ ఉండాలి, లేదంటే మనకి అడుగు పట్టేస్తుంది. చూడండి, మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. టమాటా అయితే మనకి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ బీరకాయ తొక్కలు కూడా మనకి చక్కగా మగ్గిపోయినాయి కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా క్లీన్ చేసుకున్నటువంటి చింతపండుని వేసుకుంటే ఆ వేడికి చింతపండు అనేది మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని చల్లారబెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా వేయించుకున్నటువంటి ఎండుమిరపకాయలు, ధనియాలను కూడా మనం గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఇప్పుడు చల్లారబెట్టుకున్నటువంటి బీరకాయ తొక్కలను కూడా వేసుకుని ఇది కూడా మనం కొద్దిగా బరకగా మిక్సీ వేసుకుందాం. నేను పచ్చళ్ళలోకి ఎప్పుడూ కూడా క్రిస్టల్ సాల్ట్ని యూజ్ చేస్తాను. మనకి రాళ్ళుప్పు అయితేనే పచ్చడి టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు ఇది కూడా మరీ మెత్తగాను కాకుండా అలాగని బరకగాను కాకుండా మనకి రైస్లోకి అండ్ టిఫిన్స్లో కూడా యూజ్ అయ్యే విధంగా ఇలాగ మీడియంగా మనం మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు పచ్చళ్ళలోకి మనకి పోపు ప్రిపేర్ చేసేసుకుందాం.
ఇప్పుడు పోపుకు సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత
కొద్దిగా పచ్చెనగపప్పు, కొద్దిగా సాయమినపప్పు, అలాగే నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిరపకాయ వేసుకుని కలుపుతూ ఉండాలి. ఇది ఇలా వేగుతున్నప్పుడే కొద్దిగా జీలకర్ర, అలాగే
లాస్ట్లో కరివేపాకు వేసుకున్నామంటే మనకి పోపు ప్రిపేర్ అయిపోయినట్లే.
మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. రైస్ మొత్తం ఒక్క మెతుకు కూడా మిగలకుండా తినేస్తారు ఇదే ప్రాసెస్లో చేస్తే, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నాది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి, మనకి గుమగుమలాడే బీరకాయ తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.